విశ్వాసం కోసము బైబిల్ చాలా గొప్పగా చెప్తుంది. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయము మనం గమనించినట్లయితే, విశ్వాసం అన్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవంటకు రుజువై ఉన్నది, దానిని బట్టే పెద్దలు సాక్ష్యము పొందిరి అనేటువంటి మాటను పలుకుతూ నాలుగో వచనము నుండి ఒక చక్కటి విశ్వాసి కోసము లేఖనము పరిచయం చేస్తూ ఉంటది. విశ్వాసమును బట్టి హేబేలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. దేవుడు అతని అర్పణలను గూర్చి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను. అతడు మృతి పొంది ఆ విశ్వాసము ద్వారా మాట్లాడుచున్నాడు. గమనిద్దాము, విశ్వాసమును గూర్చి బైబిల్ ఎంత గొప్పగా చెబుతుందో. ఈ విశ్వాసము చాలా బలమైనటువంటి కార్యాలు జరిగిస్తూ ఉంటది. అంటే మన నమ్మిక దేని మీద మనము పెడతామో ఆ నమ్మికల నుంచి ఒక కార్యము మనము చూస్తాం. అయితే ఈ సమయంలో ఇదే నమ్మిక యేసుక్రీస్తునందు ప్రతి విశ్వాసి కలిగి ఉండాలి అనేటువంటి విషయాన్ని మీకు తెలియచేయడానికి ఇష్టపడుతూ ఉంటున్నాను. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆయన మనుషులందరి పాపములు మోయి మోసుటకు ఈ భూమి మీదకు వచ్చాడని మనము ఎరుగుదుము. అయితే ఆయన వచ్చి ఈ భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి ఈ ముప్పై మూడున్నర సంవత్సరాల తర్వాత లేఖనానుసారంగా ఆయన తనను తాను మృతికి అప్పగించుకుని, మరణానికి అప్పగించుకుని మానవాళి పాప పరిహారార్థమైనటువంటి గొప్ప బలిని ఆ యొక్క కల్వరి సిలువలో మనము చూస్తూ ఉంటున్నాం. అయితే ఆ గొప్ప బలి తర్వాత ఆయన మూడు దినాలు సమాధిలో పెట్టబడ్డాడు. అయితే ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే మూడు దినాల తర్వాత ఆయన సమాధి గెలిచి లేచినట్లు లేఖనాధారాలు మనము చూస్తూ ఉంటాం. అది స్పష్టంగా ప్రతి ఈస్టర్ దినాన్న, అనగా ప్రతి సంవత్సరము ఆ పండుగగా జరుపుకుంటున్నటువంటి ఈస్టర్ దినాన ఆ యొక్క లేఖనాల్ని మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. కానీ విశ్వాస సంబంధమైనటువంటి జీవితంలో అనునిత్యము అట్టి లేఖనాల్ని జ్ఞాపకం చేసుకుంటూ గడపవలసినటువంటి అవసరత ఎంతైనా ఉన్నది అని మనం గ్రహించాల్సినటువంటి అవసరత ఉంది. అయితే ఆ ఈస్టర్ దినమున జరిగినటువంటి సంఘటన యథారీతిగా ఆ యొక్క కొందరు స్త్రీలు సమాధి యొద్దకు రావడము, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దేహాన్ని వెతకడము, ఆ దేహం అక్కడ కనబడకపోవడము, వారి కలత చెందడము, అక్కడ వారికి దేవదూతలు ప్రత్యక్షం కావడము, వారిని ధైర్యపరచడము, ధైర్యపరిచిన తర్వాత వారెళ్ళి శిష్యులకి అట్టి సాక్ష్యాన్ని చెప్పడము, ఈ యొక్క సంఘటన అంతా కూడా మనం చెప్పుకున్న ఆ దినాన్ని ముగిస్తాం. కానీ ఆ సాయంకాలమున ఆ సాయంకాలమున ఒక సంఘటన జరిగింది. యోహాను సువార్త ఇరవై అధ్యాయము పంతొమ్మిదవ వచనము. ఆదివారము సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసి మూసుకొని ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అని వారితో చెప్పెను. అలాగున చెప్పి వారికి తన చేతులను ప్రక్కను చూపగా శిష్యులు ప్రభువును చూచి సంతోషించిరి. అప్పుడు యేసు మరలా మీకు సమాధానము కలుగునుగాక, తండ్రి నన్ను పంపిన ప్రకారము నేనును మిమ్మల్ని పంపుచున్నానని వారితో చెప్పాను. ఆయన ఈ మాట చెప్పి వారి మీద ఊది, పరిశుద్ధాత్మను పొందుడి, మీరు ఎవరి పాపములు క్షమింతురో వారికి క్షమింపబడును, ఎవరి పాపములు మీరు నిలిచి ఉండనిత్తురో అవి నిలిచి ఉండునని వారితో చెప్పాను. యేసు వచ్చినప్పుడు పన్నెండు మందిలో ఒక్కడైన దిదుమా అనబడిన తోమా వారితో కూడా లేకపోయెను గనుక తక్కిన శిష్యులు మేము ప్రభువుని చూచిదమని అతనితో చెప్పగా, అతడు నేనాయన చేతులలో మేకుల గుర్తులను చూచి నా వ్రేలు ఆ మేకుల గుర్తులలో పెట్టి నా చెయ్యి ఆయన పక్కలో ఉంచితేనే గాని నమ్మనే నమ్మనని వారితో చెప్పాను. ఇక్కడ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానమును గురించి మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం. కానీ ఆ ఉదయకాలంలో జరిగినటువంటి ఆ పునరుత్థానపు అనుభవాలు, ఆ స్త్రీలు కనుగొన్నటువంటి విషయాలు, వారు చెప్పినటువంటి సాక్ష్యాలు ఇవన్నీ చూస్తున్నాం. కానీ అదే శిష్యులలో ఒకడు మరి ఆ పునరుత్థానాన్ని నమ్మలేనటువంటి అపనమ్మిక స్థితిలో ఉండుట మనం గమనిస్తున్నాం. ఇక్కడ గమనిద్దాం. తోమా అంటున్నాడు, నేను నమ్మనే నమ్మను, ఆయన చేతులలో నా చేయి పెట్టి ఆయన పక్కలలో నా చేయి పెట్టి చూస్తేనే గాని ఆయన వచ్చాడు అనేటువంటి నమ్మిక నాకు కలగదు అనేటువంటి విషయాన్ని చెప్తున్నాడు. ప్రియ సహోదరులారా, ఈరోజు మీతో మాట్లాడేటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, నేను విశ్వాసిని అని మనము ప్రపంచానికి చెప్పుకోవడం ఎంత ప్రాముఖ్యమో, నీవు విశ్వాసి అనేటువంటి విషయము ప్రభువు గుర్తించి నీ పక్షంగా సాక్ష్యం చెప్పడం కూడా అంతే ప్రాముఖ్యమని నువ్వు గ్రహించాలి. ఎందుకోసమంటే తోమా అంటూ ఉంటున్నాడు, నేను చూస్తేనే నమ్ముతాను అంటూ ఉంటున్నాడు. ఈ దినాల్లో చాలా మంది దేవుని గురించినటువంటి ఏదైనా సాక్ష్యము ఒకరి జీవితంలో జరిగినప్పుడు ఆ సాక్ష్యాన్ని మరొక వ్యక్తి జీవితంలో బలపరచడానికి చెబుతున్నప్పుడు నమ్మిక కలిగి ఉండలేరు. నేను కూడా దేవుడిని ఎదుర్కోవాలి, దేవుడు నన్ను కూడా దర్శించాలి, ఆయన నేరుగా నాతోటే మాట్లాడాలి, ఆయన ప్రత్యక్షత నేను ఎదుర్కోవాలి. గమనిస్తున్నారా? దేవుడు తానును తాను ఎలాగ మనుషులకి బయలుపరుచుకుంటున్నాడో అలా బయలుపరుచుకుంటాడు. దైవికమైనటువంటి విషయాలు నీ వద్దకు వచ్చినప్పుడు నీ నమ్మికని బలపరుచుకుని దేవుని యొక్క విషయాల్ని నువ్వు నమ్మగలగడానికి, నీ హృదయంలో దాన్ని స్థాపించుకోవడానికి, దాన్ని పదిలుపరుచుకోవడానికి నిన్ను సిద్ధపరచుకోవాలే తప్ప మరొకసారి ఆయన గాయంలో నా వేలు పెట్టాలి, మరొకసారి నేను నేరుగా అటు అనుభవాలు కలిగి ఉండాలి అని ఆ మనము వితండవాదం చేయడం కానీ ఆ లేదంటే తర్కించుట కానీ మంచిది కాదు అనేటువంటి విషయాన్ని ఇది నేను చెప్పుకుంటూ ఉంటున్నాను. ఎందుకోసం అంటే ఒకడు దేవునికి ఇష్టడై ఉండాలి అంటే వాడు విశ్వాసం కలిగి ఉండాలి. విశ్వాసము మనము మనము ఏదైతే ఒక విషయాన్ని మనం అనుకుంటున్నామో అనుకున్నటువంటి విషయం అది రూప రూపకల్పన చెందక మునుపే దాన్ని నమ్మి నిరీక్షించి నెమ్మది కలిగి ధైర్యంతో నిబ్బరముతో నివసించడం విశ్వాసం అంటాడు. క్రైస్తవ జీవితం అంతా కూడా దాని మీద ఆధారపడుతూ ఉంటుంది. మరలా ఆయన రెండవ రాకడలో ఆయన రాబోతున్నాడు అనేటువంటి విశ్వాసం ద్వారానే ఏదైనా క్రైస్తవులందరూ కూడా నిలిచి ఉండాలి. అయితే ప్రభు నన్ను ఎదుర్కొన్నాకే, ప్రభు నన్ను దర్శించాకే, ప్రభు నేను తాకాకే నేను నమ్ముతాను అంటే మరి ఆయన కాలము మనకి చెప్పలేదు. ఈలోపు ప్రభువును గురించినటువంటి సాక్ష్యము మన యొద్దకు వస్తున్నప్పుడు మనం నమ్మాలి. గమనించండి, ప్రభువు ఆ సాయంకాలము వచ్చినప్పుడు అక్కడ దిదుమానబడుతున్నటువంటి తోమా అక్కడ లేడు. అయితే ప్రభు అక్కడకు వచ్చి మిగిలిన పదకొండు మంది శిష్యులకు తనను తాను కనపరుచుకున్నాడు. వారు అడగకుండానే తన గాయములు చూపించాడు. వారు అడగకుండానే వారి తన పక్కను చూపించాడు. వారు అడగకుండానే వాటిని చూసి నన్ను నమ్మండి అన్నాడు. అయితే ఆ సమయంలో తోమా లేడు. కానీ ఈ అనుభవాలు కలిగినటువంటి ఈ పదకొండు మంది తోమాకి సాక్ష్యం చెప్తున్నప్పుడు, అనగా వారు కనినది, వారు తాకినది వారు చూస్తూ చెబుతున్నప్పుడు తోమా అంటున్నాడు, మీరు తాగితే సరిపోతుందా? మీరు చూస్తే సరిపోతుందా? మీరు అనుభవిస్తే సరిపోతుందా? నేను అనుభవించొద్దా? ఈ కోరిక ఒక రకంగా మంచిదే కావచ్చు, కానీ ఈ కోరిక మరలా యేసుక్రీస్తు యొక్క గాయాన్ని రేపగలిగేదిగా ఉంది. గమనించండి దేవుని బిడ్డలారా, మనమందరము కూడా దేవుని ప్రత్యక్షతను లేదంటే దేవుని యొక్క తాకిని సొంతంగా ఎదుర్కొంటే గానీ మనము నమ్మము అనేటువంటి విషయాలు చాలా భక్తిహీనతలోనికి మనల్ని తీసుకెళ్ళిపోతాయి. లేదంటే దేవుని హృదయాన్ని మనం మన మన తరపు నుంచి గాయపరిచేటువంటి ఒక కోవలోకి తీసుకెళ్ళిపోతూ ఉంటుంటాయి. తోమా నుంచి మనం ఏమి నేర్చుకుంటూ ఉంటున్నాం? ఈ దినము ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు తన రెండవ రాకడలో వస్తాడు. అయితే ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు, ఎలా వస్తాడో తెలియదు. అయితే ఆయన వస్తాడనే నిరీక్షణతో మనం అందరం ఉంటూ ఉంటున్నాం. అయితే ఆయన వచ్చినప్పుడు చూసుకుందాములే అని ఇప్పుడు నీకు వినబడుతున్నటువంటి సాక్ష్యాన్ని ఒకవేళ నువ్వు తృణీకరిస్తే, అనేకుల యొక్క జీవితాల్లో జరిగినటువంటి మేలులను నువ్వు తృణీకరిస్తే, దేవుని కార్యాన్ని తృణీకరిస్తే, వారికి కలిగిన ప్రత్యక్షతలను నువ్వు తృణీకరిస్తే, వారికి వినిపించినటువంటి జీవవాక్యాన్ని నువ్వు తృణీకరిస్తే, వారి ద్వారా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నటువంటి ఆ సంఘటనలు నీకు వినబడుతున్నప్పుడు దాన్ని నువ్వు తృణీకరిస్తే, ఒకవేళ నీవు ఇదే కోరికతో ఉంటే దేవుడు దర్శనము నాకు నేరుగా కావాలి, లేఖనాన్ని నేను నమ్మను, సాక్ష్యాల్ని నేను నమ్మను, నా ముందు ఉన్నటువంటి మనుషుల జీవితాల్లో జరిగినటువంటి ఆ ప్రత్యక్షమైనటువంటి క్రియలు నేను నమ్మను, నేరుగా దేవుడు నాకు ప్రత్యక్షం కావాలి అనేటువంటి ఒక ధోరణిలో గనక నువ్వు ఉంటే, ఇగో వాక్యం ఈ విధంగా అంటుంది, తోమాతో అంటుంది, తోమా చూసి నమ్మిన వాని కంటే చూడక నమ్మిన వాడు ధన్యుడు కదా. అంటే ఇక్కడ గమనిస్తాము, తోమ ధన్యతలో ఉన్నట్ట, ధన్యత కోల్పోయినట్ట. తోమాకు వినబడినటువంటి సాక్ష్యం చాలా గొప్ప సాక్ష్యం. తోమా ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు చాలా అద్భుతమైనటువంటివి. కానీ తోమా వాటిని దృష్టించలేదు. తోమా అంటున్నాడు, నేను ఆ గాయములో మరలా నా వేలు పెట్టాలి, ఆ పక్కలో మరలా నా చేయి పెట్టాలి. అంటే ఏమో ఏం కోరుకుంటున్నాడు తోమా? మానిన గాయాన్ని రేపాలనుకుంటున్నాడా? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఒక మాట అంటున్నాడు, తోమా నువ్వు అవిశ్వాసివి గాక విశ్వాసివై ఉండాలని నేను కోరుకుంటున్నాను, కాబట్టి నీవు కోరినట్లే మరలా నా గాయాల్లో చేయిపెట్టు అంటున్నాడు. కానీ దాని ముగింపు తోమా విషయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు ఏమిస్తున్నాడు గమనిద్దామండి. చూసి నమ్మిన వానికంటే చూడక నమ్మిన వాడు ధన్యుడు కదా తోమా, నీవు ధన్యతను కోల్పోయావు.
చూడండి, ఒకవేళ తోమా నమ్మికతో దేవునికి పని లేదు అనుకోవడానికి లేదు. ఎందుకంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నేడు నిన్ను ఎలా ఎన్నుకున్నాడో నాడు తోమాని కూడా అలాగే ఎన్నుకున్నాడు. నేడు నీ అవిశ్వాసం ఎలాగుందో నాడు తోమా అవిశ్వాసం కూడా అలాగే ఉంది. అయితే నాడు తోమతో చెప్పిన మాట నేడు నీతో చెప్తున్నాడు, నీవు అవిశ్వాసివిగాక విశ్వాసివై ఉండినట్లు నీ కొరకు మరలా నా గాయాన్ని చూపిస్తాను. అందుకనేమో సంవత్సరము సంవత్సరము ప్రతి సంవత్సరము నీ ఎదుటికి గుడ్ ఫ్రైడే అని చెప్పి, ఈస్టర్ అని చెప్పి ఈ సందర్భాల మూలాన నీ ఎదుటికి వచ్చి తన త్యాగాన్ని మరలా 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 కనపరుస్తుంటున్నాడు. ఎందుకోసమో తెలుసా? నీ అపనమ్మిక కోసం. నమ్మిన వానికి మరలా మరలా గుడ్ ఫ్రైడే అవసరం లేదండి, మరలా మరలా ఈస్టర్ దినాలు అవసరం లేదు. నమ్మని వారి కొరకు మరలా ఈ డేస్ అనేటువంటివి రిపీట్ అవుతూ ఉంటున్నాయి. ఒకవేళ నమ్మనటువంటి జాబితాలో నీవు ఉంటే ఈరోజు అంటున్నాడు, చూసి నమ్మిన వానికంటే చూడక నమ్మిన వాడు ధన్యుడు. నీకు వినబడుతున్నటువంటి సాక్ష్యం నీ జీవితాన్ని మారుస్తుందా లేదా? మరలా ఇంకొకసారి ప్రభు అయిన యేసుక్రీస్తు దృశ్యాలు, ఆయన శిలువ దృశ్యాలు చూసి మారదాం అనుకుంటూ ఉంటున్నావా? ఈ దినాల్లో చాలా మంది దాన్ని కూడా ఒక వేడుకగా మార్చేశారు. యేసుక్రీస్తుని సిలువ వేయడం ఒక నాటకంగా ఒకరు చేస్తూ ఉంటున్నప్పుడు దాన్ని చూసి ఆనందించాలి. ఈ దినం మన సంఘాల్లో ఏమున్నదండి? పెద్ద సంఘాలకు వెళ్తే అక్కడ చక్కటి డ్రామాలు వేస్తుంటారు. ప్రభు అయిన యేసుక్రీస్తుని చాలా బాగా ఈపు మీద కొరడాలతో కొడుతుంటారు, చాలా బాగా సిలువలు వేస్తుంటుంటారు. ఆ దృశ్యాలు కన్నులకు విందులుగా ఉంటాయని ఆశపడుతున్నారా? అవి నీకు నాటకాలుగా కనిపిస్తున్నాయా? అవి మీకు మీకు హాస్యాస్పదంగా కనిపిస్తున్నాయా? ఆయన అంటున్నాడు, తన మరలా తన గాయాలను ఎందుకు నీ ఎదుట పెట్టుకుని వస్తూ ఉంటున్నాడంటే నీవు అవిశ్వాసిగా ఉండుట దేవునికి ఇష్టం లేదు, నీ విశ్వాసిగా ఉండాలని దేవుని ఇష్టం. ఇట్టి సాక్ష్యాన్ని ఒక దైవజనుడి ద్వారా కానీ, ఒక విశ్వాసి ద్వారా కానీ, ఒక సహోదరుడి ద్వారా కానీ నీవు పొందినప్పుడు నువ్వు మార్పు చెందాలి ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా. ఒకవేళ మార్పు చెందలేనటువంటి మనస్సుతోటి నేరుగా నేను వాటిని ఎదుర్కోవాలని అనుకుంటే, ఇదిగో తోమాకి ఇచ్చినటువంటి సాక్ష్యమే నీకు కూడా పలుకుతూ ఉంటున్నాడు. ధన్యతను కోల్పోయావు నువ్వు. వినబడినటువంటి సాక్ష్యాన్ని తృణీకరించిన నువ్వు కనబడిన దేవుణ్ణి నమ్మగలుగుతావా? వాక్యం ఇలా అంటుంది, యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి మాట, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్దుండెను, వాక్యమే దేవుడై ఉండెను. అంటే నీకు వినబడుతున్నటువంటి వాక్యము దేవుడై ఉన్నాడు. ఆ వాక్యమే శరీరధారి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించను. అంటే ఆ వాక్యమే శరీరాన్ని ధరించుకుని వచ్చి ప్రభువైన యేసుక్రీస్తుగా ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూమి మీద నివసించిందని చెప్తున్నాడు. ఆ వాక్యమే పరిశుద్ధాత్మే నేడు మనందరి మధ్య సంచరిస్తుందని చెప్తూ ఉంటున్నాడు. ఆదరణకర్తే మన మధ్య సంచరిస్తుందని చెప్తున్నాడు. ఇంకా నీ జీవితంలో విశ్వాసం కలగట్లేదా ప్రభువైన యేసుక్రీస్తుని గురించి? ఇంకా నీ జీవితంలో నమ్మిక కుదరట్లేదా? ఈ సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి నీవు నమ్మిక కుదుర్చుకో. ప్రభువైన యేసుక్రీస్తు త్యాగాన్ని గుర్తించు, దాన్ని అపహాస్యం చేయొద్దు. మరలా మరలా ఆ గాయాల్ని రేపాలన్నటువంటి మనసును తెచ్చుకోవద్దు. దేవునికి ఇష్టడుగా జీవించు, దేవుని నామమును మహిమపరచు. దేవుడి మాటలు దీవించును కాక.